హాయ్ అండి అందరికీ. మానవులందరూ ఒక్కటే, మానవులందరికీ ఒక్కటే, అదే ప్రకృతి ఒక్కటే, ప్రకృతిలో నువ్వు ఒక్కటే. అందరికీ అవే నవమాసాలు, అందరివి అవే జీవన వేషాలు. సృష్టి sanathanam, దృష్టే అధునాతనం. అయినా ఎవరికి నచ్చింది వారికి ఉన్నతం. మూల సూత్రాల ద్వారా, జ్ఞాననేత్రాల ద్వారా ముక్తినిస్తుంది sanathanam. నీది నువ్వు పాటించుకుంటే లేదు లొల్లి, ఎదుటి వారిని నొప్పించకుంటే అవుతుంది అది అందరికీ తల్లి. మతం అంటే సహనం, సమానం, gnaanam, vignaanan, నిదానం, విధానం, ధర్మం, కర్మం, సత్యం, తాదాత్మ్యం. ఇది ఎందులో ఉందో తెలిసుంటే, తెలుసుకుంటే అన్నీ తెలిసిపోతాయి, లేనివి తేలిపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు అని అన్నది sanathanam ఒక్కటే.